సభాధ్యక్షత వహిస్తున్న గంగాధర్ తాత గారికి మరియు రవి గారికి మరియు నాగరాజ్ గారికి, ప్రవీణ్ గారికి ధన్యవాదాలు. ఈరోజు శివశంకర్ జన్మదిన కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడం చాలా గొప్ప దినం అనుకోవచ్చు. ఎందుకంటే తాను బీసీల కోసం నైన్టీన్ సెవెంటీ ఎయిటీ నైన్లో అప్పుడున్న గవర్నమెంట్తో చాలా బీసీల కొరకు కొట్లాడారు. అంతేకాకుండా అప్పుడున్న మండల గురించి కూడా ఆ, ఇందిరాగాంధీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మండల కొరకు, తర్వాత విపి సింగ్ గవర్నమెంట్లో కూడా మండల్ కమి- కమిషన్ కోసం కొట్లాడారు. ద- అతను ఈ రోజు లేకపోవడం చాలా ఆ, చాలా ఘోరం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటువంటి మంచి మనిషి ఉంటే ఇప్పటికు బీసీ బీసీలకు ఎంతో మేలు జరుగుతుండే అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే అటువంటి నాయకుడు లేకపోవడం చాలా శోచనీయకరం. ఇప్పుడున్న మన ఆ కార్యక్రమాన్ని ఈరోజు ఈ స్వచ్ఛంద కా- కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్న గంగాధర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.